వదిలిపెట్టం బజారుకీడుస్తాం. అగ్రగామిగా ఉన్న రాష్ట్రంలో ఏంది దుస్థితి? వంద రోజుల్లో రెండు వందల మంది రైతుల ఆత్మహత్యన? ఉన్న నీటిని విద్యుత్ను వాడుకునే తెలివి ప్రభుత్వానికి లేదు. కానీ ఎకరాకు ఇరవై ఐదు వేల పంట నష్ట పరిహారం ఇవ్వాలి. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్. మూడు జిల్లాల్లో ఎండిన పంటల పరిశీలన, ఐదున ఉమ్మడి కరీంనగర్ జిల్లా పర్యటన. కేసీఆర్ నిన్న చేసిండు కదా, కేసీఆర్కి సంబంధించినటువంటి విషయంలో మాట్లాడినటువంటి విషయంలో అబ్బా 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 రాష్ట్రంలో బీఆర్ఎస్ దళాలు తిరుగుతున్నాయని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదని లెక్కలన్నీ తీసి బజారు కీడుస్తామని బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ హెచ్చరించారు. జనగామ, నల్గొండ, సూర్యాపేట జిల్లాలో ఎండిన పంటలను ఆదివారం పరిశీలించిన ఆయన అనంతరం సూర్యాపేటలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. మహాసముద్రం లాంటి బీఆర్ఎస్ పార్టీ రైతుల తరపున పోరాడుతుందని, ప్రభుత్వం మెడలు వంచుతామని స్పష్టం చేశారు. దేశంలోనే నంబర్ వన్ గా ఉన్న రాష్ట్రం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా ఇంత తక్కువ కాలంలోనే ఈ దుస్థితికి రావటం ఏమిటని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే రాష్ట్రం రెండు వందల మంది రైతుల ఆత్మహత్యకు పాల్పడ్డారని వివరించారు. అయితే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పాలన విషయంలో మాత్రం, నిజంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పాలన విషయంలో మాత్రం ఆరు గ్యారంటీల విషయంలో చెప్పినటువంటి మాటను తప్పి ఆరు గ్యారంటీలు అమలు చేయలేకపోతుంది. ఒకవేళ నిజంగా కనుక అమలు చేస్తే ఆరు గ్యారంటీల విషయంలో మరి ఎందుకు ఈ ఇబ్బందులు తలెత్తుతాయి? ప్రజలకు ఎందుకు ఈ సమస్యలు ఉంటాయి? సమస్యలను తీర్చే దిశగా పనిచేయాలి కదా, పని ఎందుకు చేస్తలేరు అని చెప్పేసి అన్నారు. మరి నిజంగా ఖచ్చితంగానే కదా పని చేయాలి. ఆరు గ్యారంటీలు చెప్పిండు, చెప్పిన మాట సద్ది మూట అన్నట్టుగా పక్కన వండుకున్న పెట్టిరు. ఇప్పటి వరకు పట్టించుకుంది అయితే లేదు ఆరు గ్యారంటీలది. ఆరు గ్యారంటీలు ఎందుకు ఈ సమస్యలు ఉంటాయి? ఆరు గ్యారంటీల విషయంలో అమలు కాకపోతే తెలంగాణ ప్రజలు ఎంపీకి సంబంధించినటువంటి సీట్ల విషయాలలో మాత్రం చుక్కలు చూపిస్తారు. ఎందుకంటే ఆ ఇప్పుడు రానున్న ఎంపీ ఎలక్షన్లో మాత్రం వదిలిపెట్టేదే ఉండదు ప్రజలకు మాత్రం.